హాయ్, నా పేరు Rohit. Volga videos 17 million subscribers వచ్చారు. దానికి heartly congratulations. Please subscribe Volga videos.
Full saris ఇమ్మని చెప్పాను. ఎందుకంటే మన కాంటెస్ట్ల పరంగా మనం ప్రమోషన్ చేస్తున్నానమ్మా. అది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అలాగో ఆర్టిస్టులు రావట్లేరు, సినిమా లేవాలి, సినిమా మంచి కంటెంట్. టు ఫ్రాంక్ చెప్పాలంటే మన ఆర్టిస్టులే మన కంటెంట్ని చంపేస్తున్నారు ఇక్కడ, ఓకేనా. ఇంకోటి ఏంటంటే సరే కొంతమంది అయితే ఫోన్లు ఎత్తరు, కొంతమంది ఆర్టిస్టులు ఫోన్లు ఎత్తరు. ఎందుకంటే ఇంక మళ్ళీ ఎక్కడ వీళ్ళు ప్రమోషన్ పిలుస్తారని ఫోన్ ఎత్తట్టు మానేశారు. సరే ఇంకా పేర్లు గీర్లు ఎందుకు ఇంక వదిలేసేస్తాను, ఎందుకంటే పోనీ అన్నెసెసరీ ఎందుకు, నెక్స్ట్ ప్రాజెక్ట్ చూద్దాం, ఈ ప్రాజెక్ట్ గురించి నేను డిస్కస్ చేయదలుచుకున్నా, సక్సెస్ కొట్టి మాట్లాడదాం, సైలెంట్ అయ్యా అంతే. నా సక్సెసే నన్ను మాట్లాడిస్తుంది తర్వాత.
అదే సార్. అయితే ఇప్పుడు ఎర్రచీర ఇది అయిపోయిన తర్వాత
ఎందుకంటే ఈ రోజు వరకు కూడా మనకి ఎంత బడ్జెట్ అయింది అంటే డబ్బులు ఉండి లేక ఒక ప్రొడ్యూసర్ ఎన్ని పడే కష్టాలు ఎన్ని ఉంటాయంటే లైఫ్ అండ్ డెత్లో పెడతారు తీసుకొచ్చి. ఈ లైఫ్ అండ్ డెత్ ఉన్న ప్రాజెక్ట్కి కనీసం మినిమం టు ఫోన్ ఎత్తి సార్ ఇదిగో మీకు ఈ సపోర్ట్ చేస్తున్నాం, మీరు ఈ సపోర్ట్ చేస్తున్నాం. ఈ మధ్య దిక్కుమాలిన వాయిస్ కాల్స్ వచ్చినాయి, ఫోన్ ఎత్తుదాము, ఫోన్ రింగ్ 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 అంటుంటుంది, టింగ్ అని this call is recorded voice call అని పడుతుంది. ఇంకే ఎందుకులే ఇంక వాయిస్ కాల్స్ చేసి ఏం ప్రయోజనం అని చెప్పి నేను ఎవరికి ఇంకా నేను చెప్పను కూడా చెప్పను, ఎవరు ఫోన్ కూడా చేయను. ఇంక రేపటి నుంచి నేను సినిమా ఉందని ఏ ఆర్టిస్ట్ కూడా నేను ఫోన్ చేయను, నేను ఫోన్ కూడా చేయదలుచుకోవాలి. ఎందుకు, నాకు అవసరం లేదు, నాకు ఆడియనే నాకు ఆర్టిస్ట్, నాకు నన్ను నేను నమ్ముకుంది ఆడియన్స్ నమ్ముకున్నా. నీ ఎర్రచీరలో ఏదో ఇంతమంది తలకాయలు ఉన్నాయని చెప్పి రేపు టికెట్ దిగదు, ఎర్రచీర అనే టైటిల్ కాపాడుద్ది నన్ను. రేపు నన్ను కాపాడేది టైటిలే, లోపలికి వచ్చే కంటెంట్ కాపాడుద్ది, బయటకు వచ్చిన టైటిల్ లోపలికి వచ్చే కంటెంట్. జస్ట్ చాలామంది తెలియదు ఏంటంటే telugu ఇండస్ట్రీలో చాలామంది తెలియదు అంటే వీళ్ళని పెట్టుకుంటే వీళ్ళని పెట్టుకుంటే వీళ్ళని పెట్టుకుంటే డబ్బులు వచ్చేస్తాయి అనేది అపోహ. ఆర్టిస్టులు ఓన్లీ క్యాస్టింగ్ కంటే జస్ట్ వాళ్ళ క్యారెక్టర్ కోసం మాత్రం పెట్టుకోవాలి. ఫండ్ రావాలంటే ఆ కామెడియన్ పెట్టుకోవాలి అంతే. ఆ కామెడియన్ వల్ల ఏదో ఒక లక్ష వచ్చేస్తుంది కాదు. ఇది ప్రొడ్యూసర్లకి మా డైరెక్టర్లకు కూడా చెప్తున్నా, ఒక ప్రొడ్యూసరు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏ ప్రొడ్యూసర్ అయినా సరే, ఏ డైరెక్టర్ అయినా సరే, ఒక డైరెక్టర్ గారికి ప్రతి డైరెక్టర్ నేను చెప్పేది ఒకటే, ఒక ప్రొడ్యూసర్ అనేవాడి దగ్గర ఫుల్ ఫ్లెడ్జెడ్గా డబ్బులు ఉంటే దించండి. వాడు ఆస్తులు అమ్ముకొచ్చి సినిమాలు పెట్టిస్తారు కొంతమంది డైరెక్టర్లు అయితే. నేను టు బి ఫ్రాంక్ ఇంకోటి కూడా చెప్తున్నా, మీరు సినిమా రిలీజ్ డేట్ వరకు రిలీజ్ కూడా మీరు చేసుకునే పని అయితే మాత్రమే సినిమాలోకి రండి. ఎవరికైనా సరే ఇదే నేను చెప్పేది చిన్న సినిమాలకి. ఎందుకంటే లో బడ్జెట్ సినిమాలను ఎవడు కొనడు. సినిమా కష్టాలు ఎలా ఉంటాయంటే రిలీజ్ అప్పుడు తెలుస్తున్నాయి కష్టాలు ఏంటనేది. స్టార్టింగ్లో ఏం తెలియదు ఎవరికి కష్టాలు అనేది, రిలీజ్ అప్పుడు తెలుస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే మనకి ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం లేదు కదా. ఇప్పుడు 22 మంది చేశారు నా దగ్గర. 22 మంది అంటే దగ్గర దగ్గర వాళ్ళకి ఆర్టిస్టులకే 2 కోట్ల దాకా వెళ్ళింది నా పేమెంట్లు. 2 CR వరకు ఆర్టిస్టులకే పేమెంట్లు చేశాను నేను. ఏం ప్రయోజనం? అది కాదు కదా. కానీ ఏంటంటే చిన్న సినిమాని, చిన్న సినిమానా పెద్ద సినిమానా కాదు, సినిమాని ఎంకరేజ్ చేయండి. ఆర్టిస్టులు మీరు ఎంకరేజ్ చేస్తే 10 సినిమాలు తీస్తాం మనం, అవునా కదా?
అవును.
ఇప్పుడు నేను రేపు కన్నడలో ప్రాజెక్ట్ చేస్తున్నాను ఆల్రెడీ. కన్నడలో మన మన ఫ్రెండ్ ఒకతను మంచి స్టోరీ చెప్పాడు.
హ్మ్.
కన్నడలో ప్రొవైడ్ చేస్తున్నాను, నడుస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతుంది షూటింగ్. అది రాజ్ కుమార్ ఫ్యామిలీ, రాజ్ కుమార్ గారి ఫ్యామిలీ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే.
అది త్వరలో అనౌన్స్ చేస్తాం. ఇట్లా ప్రతి దగ్గర కూడా ఏంటంటే మనం కాంప్రమైజ్ కాకుండా, నేను ఇప్పటివరకు కూడా కాంప్రమైజ్ కాలా, ఇప్పటికి కూడా కాంప్రమైజ్ కాను.
హ్మ్. హ్మ్.
సినిమా అనేది ఏప్రిల్ 25వ తారీఖు నాడు గ్రాండ్గా థియేటర్లో రిలీజ్ అవుతుంది. గ్రాండ్ సక్సెస్ కొట్టబోతున్నాను.
ఆల్ the best sir మీ మూవీకి. ఎందుకంటే మీరు పడిన కష్టం, లేకపోతే మీరు కంటెంట్ మీద పెట్టుకున్న నమ్మకం, మీ కాన్ఫిడెన్స్ అవన్నీ ఏప్రిల్ 25th రోజు మళ్ళీ మీకు మీ దగ్గరికి రావాలి సార్ అవన్నీ. అండ్ ఎవరైతే ఇప్పుడు ఆర్టిస్టులు మీ ఫోన్లు ఎత్తకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళు కొంచెం హెల్ప్ కూడా చేయాలని కోరుకుంటున్నాను సార్ నేను.
చేస్తారమ్మా, కాకపోతే ఏంటంటే దగ్గర చేసి చేస్తారు, చేయరని చెప్పట్లేను.
ఓకే.
అంటే ఏంటంటే పోస్ట్పోన్ అయింది కదా, మళ్ళా మేము బయటలు ఇస్తాం, ఇలా కొన్ని కొన్ని డౌట్లు ఉంటాయి. రేపు రిలీజ్ అనగా ఇవాళ ఫోన్ చేస్తారు, రిలీజ్ రోజు కూడా ఫోన్లు చేస్తారు. నేను తప్పు పడతలేను వాళ్ళని. కాకపోతే ఒకటి, మన నెక్స్ట్ సినిమా ఆల్రెడీ నడుస్తుంది, Giddalur police station next cinema నాది.
ఓకే.
దీని వెంటనే సినిమా గిద్దలూరు పోలీస్ స్టేషన్ అని మంచి పవర్ఫుల్ బ్యాక్డ్రాప్లో చేస్తున్నాను. పోలీస్ బ్యాక్డ్రాప్, రాజకీయ నాయకులు, పోలీసుల మీద రాజకీయ నాయకుల పెత్తనం ఏంటి అనే దాని మీద కాన్సెప్ట్ మీద చేస్తున్నాను అనమాట.
నైస్.
అది కొంచెం కాంట్రవర్సల్ ఉంటుంది, అయినా పర్వాలేదు చేస్తా.
ఓకే. అంటే ఇప్పుడు మళ్ళీ గిద్దలూరు పోలీస్ స్టేషన్ చేస్తే ఇప్పుడు ఎర్రచీర 2 ఎప్పుడు చేస్తారు సార్?
ఈ ఇయర్లో ఉంటుంది, గిద్దలూరు అయిపోయాక ఉంటుంది.
ఓకే.
గిద్దలూరు తర్వాత ఎర్రచీర 2 ఉంటుంది.
ఓకే.
గిద్దలూరు 2 తర్వాత ఎర్రచీర 2 ఉంటుంది. అంబికా ఎర్రచీర పార్ట్ 2 అని వస్తుంది అనమాట. Title name Ambika.
okay. మీరు ఏదైతే కాంటెస్ట్లు అన్నారో అవన్నీ పెట్టి జనాలకి ఎర్రచీర ఫుల్ మైండ్లో మార్క్ అయిపోయి థియేటర్లో చాలా మంచిగా గ్రాండ్గా రిలీజ్ అయ్యి చాలా హిట్ కూడా అవ్వాలి sir.
Thank you మా.
Yeah sir, thank you so much.